మీడియా పెద్దలకు అందరికీ ధన్యవాదాలు. ఈరోజు USFI ప్రథమ MedchalMalkajgiri జిల్లా మహాసభలు Alwal కేంద్రంగా నిర్వహించడం జరుగుతుంది. మహాసభలో ప్రధానంగా విద్యారంగ సమస్యలు, ఈ జిల్లాలో విద్యార్థులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద చర్చించడం అనేటువంటిది జరుగుతూ ఉంది. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 2 సంవత్సరాల కాలంలో విద్యార్థులకు రావాల్సినటువంటి 8,000 కోట్ల రూపాయలు స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్ లో ఉన్నాయి. వాటిని ఇవ్వకుండా విద్యార్థుల్ని ఈ రోజు రోడ్ల పాలు చేసేటువంటి పరిస్థితి, ప్రైవేట్ యాజమాన్యాలు కూడా రోడ్ల మీదకి వచ్చేటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో దాపరించింది. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ హాస్టల్స్, ప్రభుత్వ కళాశాలలు కూడా ఈరోజు సమస్యలకు నిలయాలుగా ఈ రాష్ట్రంలో ఉన్నాయి. వీటి పట్ల రాష్ట్ర ప్రభుత్వానికి కానీ రేవంత్ రెడ్డి కానీ ఎలాంటి చిత్తశుద్ధి లేనటువంటి పరిస్థితి. దానికి తోడు విద్యారంగానికి కనీసం విద్యాశాఖ మంత్రిని నియమించలేనటువంటి పరిస్థితులలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఓట్లు సీట్లు ఆధారంగా మాత్రమే చూస్తుంది తప్ప ఈ విద్యారంగాన్ని, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన ఈ ప్రభుత్వానికి లేదు. మరోవైపు ఈరోజు ఇన్ఛార్జి ఎంఈఓలు, ఇన్ఛార్జి డిఈఓలు, ఇన్ఛార్జి డిఐఓలు నియమించి ఈరోజు ఇన్ఛార్జీల వ్యవస్థని ఈ తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగాన్ని చిన్నచూపు చూస్తూ ఉంది. గతంలో విద్యారంగాన్ని చిన్నచూపు చూసినటువంటి కేసీఆర్ ఏ గతి అయితే పట్టిందో భవిష్యత్తులో కూడా రేవంత్ రెడ్డికి అదే గతి పడుతుంది. పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్లు ఇవ్వాలి, విద్యార్థులకు రావాల్సినటువంటి నిధులు కేటాయించాలి. మెస్ అండ్ కాస్మెటిక్ ఛార్జీలు గత 8 నెలలుగా హాస్టల్ విద్యార్థులకు మెస్ ఛార్జీలు లేక ఈ రోజు చాలీ చాలని అన్నంతో నీళ్ల చారు, పురుగుల అన్నం పెడుతున్నారు. విద్యార్థులు అనేకమైనటువంటి అవస్థలు ఈ రాష్ట్రంలో పడుతా ఉన్నారు. మరోవైపు పాత బిల్డింగ్లను కుప్పకూలి కింద పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. వాటి పట్ల ప్రభుత్వం దగ్గర కనీసమైనటువంటి ఆలోచన లేనటువంటి పరిస్థితి. దాని పట్ల ప్రక్షాళన జరపాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంతో పాటు యూనివర్సిటీని ధ్వంసం చేసేటువంటి ప్రక్రియను అటు కేంద్రం ఇటు రాష్ట్రం ఆలోచన చేస్తా ఉంది. ఈరోజు విద్యారంగంలో మార్పులు రావాలి అని అంటే అది శాస్త్రీయబద్ధమైనటువంటి పద్ధతిలో ఉండాలి. ఇట్లాంటి అసైంటిఫిక్ విధానాన్ని కనుక తీసుకొస్తే భవిష్యత్తులో ఈరోజు ఈ ప్రభుత్వాలకు గుణపాఠం చెప్పక తప్పదని చెప్పేసి కూడా మీడియా మిత్రుల పక్షాన ఈరోజు ప్రభుత్వానికి మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. తక్షణమే విద్యారంగ సమస్యలు పరిష్కారం చేయకపోతే రేవంత్ రెడ్డి ఇల్లు ముట్టడిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. నా పేరు తాటికొండ రవి, USFI Telangana రాష్ట్ర అధ్యక్షుడు.
దానికి గల ప్రధాన కారణం ఏమిటంటే, స్వాతంత్ర వచ్చిన మొదట్లో ఉండేటువంటి నాయకుల్లో శాస్త్రీయ దృక్పథం పట్ల ఒక అద్భుతమైనటువంటి ఆలోచన ఉండి ఒక విజనరీ సమాజం ఉండేది ఆనాడు పాలకుల్లో. అట్లాంటి పాలకులు తెచ్చినటువంటి వ్యవస్థే మనకి ఇవాళ అద్భుతమైనటువంటి వ్యవస్థలు, సైంటిఫిక్ వ్యవస్థలు భారతదేశంలో ప్రధానంగా హైదరాబాద్లో CCMB లాంటి ప్రఖ్యాత సంస్థలు రావడానికి కారణం మొదటి తరం పాలకులకు ఉండేటువంటి శాస్త్రీయ దృక్పథం వల్ల. కానీ ఆ తర్వాత తర్వాత వచ్చేటువంటి పాలకుల దృక్పథాలు మారుతూ అశాస్త్రీయమైన ఆలోచన ధోరణిలోకి మళ్ళుతుండడం కారణంగా భారతదేశం శాస్త్రీయంగా వెనుకబడడానికి ప్రధాన కారణమవుతుంది. ఇవాళకి కూడా మనం చూస్తే విక్రమ్ సారాభాయ్ లాంటి గొప్ప సంస్థలు రావడానికి కారణమైనటువంటి మొదటి తరం పాలకుల వాళ్ళే ఇవాళ మనం అద్భుతాలు సృష్టించగలుగుతాం. చంద్రయాన్ లాంటి అద్భుతాలన్నీ కూడా ఆ పాలకుల వాళ్ళే వచ్చాయి తప్ప ఇప్పుడు ఎవరైతే పరిపాలిస్తున్నారో వాళ్ళు అశాస్త్రీయమైనటువంటి ఆలోచన ధోరణితో ఉండి అసలు సైన్స్ పట్ల కేటాయించాల్సినటువంటి బడ్జెట్లను ఏమాత్రం కేటాయించకుండా, ఆ కేటాయించిన బడ్జెట్లు కూడా ఎట్లాంటి విషయాలకు కేటాయిస్తా ఉన్నారంటే, ఇలా సిఎస్ఐఆర్ లాంటి సంస్థల లోపల జరుగుతున్నటువంటి రీసెర్చ్ కనుక మీరు గమనిస్తే ఎంత అశాస్త్రీయమైనటువంటి విషయాల పట్ల రీసెర్చ్ జరుగుతూ ఉంది అంటే, గోమూత్రం మీద రీసెర్చ్ జరిగితే ఫండ్ వస్తుంది, కానీ క్యాన్సర్ లాంటి రుగ్మతలకి మందు తయారు చేస్తామంటే అట్లాంటి విద్యార్థులకు ఫండ్ శాంక్షన్ కాదు. ఇట్లాంటి వ్యవస్థ ఎట్లా అభివృద్ధి జరుగుతుంది? ఇట్లాంటి విషయాల పట్ల ఇట్లాంటి విద్యార్థి సంఘాలు పోరాడుతూ ఉన్నాయి. ఆ పోరాటాలకు వెన్నుదన్నుగా ఉండాల్సినటువంటి బాధ్యత మాలాంటి వయోవృద్ధులకు ఉంది. అందుకనే వాళ్ళు పిలవగానే ఇట్లాంటి విషయాల పట్ల మాట్లాడడానికి రావడం జరిగింది. Thank you.
Malkajgiri జిల్లా USFI నూతన మహాసభలు ఈరోజు Alwal మండల కేంద్రంలో నిర్వహించడం జరిగింది. ఈ మహాసభల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఈరోజు మేడ్చల్ జిల్లా వ్యాప్తంగా విద్యారంగ సమస్యలు కుంటుపడినటువంటి పరిస్థితి కూడా ఈరోజు కనిపిస్తూ ఉంది. ఈ ఏదైతే గత పాలకులు 10 ఏళ్ళు పరిపాలించారో ఆ 10 ఏళ్ల పరిపాలన ఆ తర్వాత మార్పు ఏదైతే కోరుకున్నామో ఆ మార్పు గత పాలకులు చేసినట్టుగానే ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈరోజు ఆ రకమైనటువంటి విధానాలు అవలంబిస్తుంది. ఈ విద్యార్థి వ్యతిరేక విధానాలు ఎవరైతే అవలంబిస్తున్నారో వాళ్ళందరినీ గద్దెదించడానికి కోసం కూడా ఈ USFI మహాసభల ద్వారా మేము ఒక తీర్మానం చేయడం జరిగింది. ఏదైతే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్స్ కానీ, అదేవిధంగా ఫెలోషిప్స్ కానీ, మెస్ కాస్మెటిక్ ఛార్జీలు కానీ, ఏదైతే KG to PG free education ఇస్తా అని చెప్పిండో వాటిని వెంటనే అమలు చేయాలి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. లేని పక్షంలో మేడ్చల్ జిల్లా వ్యాప్తంగా 15 మండలాలలో ఉన్నటువంటి విద్యార్థుల యొక్క సమస్యల్ని విద్యార్థులందరినీ కూడా ఐక్యం చేసి మేడ్చల్ జిల్లా వ్యాప్తంగా కూడా అనేక ఉధృతమైన పోరాటాలు నిర్వహించి ఈ ఏదైతే హైదరాబాద్ కేంద్రంగా పరిపాలన కేంద్రంగా ఉన్నటువంటి సెక్రటరియట్ భవనాన్ని కూడా ఈ రోజు మేము ముట్టడించడానికి కూడా ఈ మహాసభల ద్వారా మేము తీర్మానం చేసుకోవడం జరిగింది. భవిష్యత్తులో రావాల్సినటువంటి నీళ్లు, నిధులు, నియామకాలు కూడా ఈరోజు నిరుద్యోగులు అనేక సమస్యలతో సతమతం అవుతూ ఉన్నారు. వాళ్ళకు కూడా మా USFI సంఘం తరఫున మద్దతు ప్రకటిస్తూ ఏదైతే పరీక్షలు నిర్వహిస్తున్నారో అవి వాళ్ళ వ్యక్తిగత పరీక్షలుగా కాకుండా స్వతంత్రమైనటువంటి పద్ధతిలో ప్రజాస్వామ్యబద్ధంగా పరీక్షల్ని నిర్వహించాలి. పేపర్లు అమ్ముతున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ ఇంకొకసారి అటువంటి చర్యలు జరిగితే USFI సంఘం ఊరుకోదు అని చెప్పేసి ఈ కార్యక్రమం ద్వారా మేము హెచ్చరిక.